Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి చెరువు చేపల పులుసు అండి. పాతకాలంలో అమ్మమ్మల నాటి కాలంలో ఈ చెరువు చేపల పులుసు చాలా బాగా చేసేవారండి. అదేవిధంగా నేను కూడా చేస్తున్నాను. ఇలా చేస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారనమాట. అంత బాగుంటుందండి పులుసు అనేది. మరి నేను ఇది ఎలా చేసానో చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా మన వీడియోలోకి వెళ్ళే ముందు చేపలను తీసుకునండి. ఒకసారి నీట్గా కడిగేసిన తర్వాత ఇందులో పసుపు వేసుకుని పసుపు అంతా చేప ముక్కలకు పట్టించాలండి. అలానే ఎక్కువ పసుపు వేసుకోకూడదు, చేపలకు సరిపోయేంతగా వేసుకోవాలి. పసుపు ఎందుకు వేసుకోవాలంటే జిగురు నీసు వాసన అనేది పోతుందండి. కడిగేస్తే మళ్ళీ పసుపు అనేది పోతుందండి, చేపలు మళ్ళీ తెల్లగానే ఉంటాయి. ఇలా మొత్తం చేపలంతా పట్టించేసిన తర్వాత నీట్గా ఇలా వాటర్ వేసి కడిగేస్తే పసుపు అంతా పోతుందండి. ఇలా పసుపుతో కడిగితే మనకి చేప అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే ఒక ప్లేట్లోకి తీసేసుకుని నీట్గా కడిగేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చూడండి ఎలా ఉందో, బాగున్నది. చేప అంతా తెల్లగానే ఉంది కదా, పసుపు వాసన ఏమీ రాదండి. ఉప్పు అదే కాకుండా ఇలా వేసి కడిగినా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు దీనికి ఉప్పు కారం అనేది పట్టిస్తానన్నమాట. మనం కారం ఉప్పు పట్టించడం వల్ల ముక్కలకు పట్టి మనం కూర లేటుగా వండినా కూడా ఒకవేళ వండిన వెంటనే తినడానికి అయినా సరే ఉప్పు కారం ముందుగా పట్టిస్తున్నాం కాబట్టి కూరలో సరిపోతుందండి. ఫిష్కి పడుతుంది, చప్పగా ఉండదు, బాగుంటుంది. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు మీ ఇష్టం అండి, ఎక్కువ పులుపు తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. నానబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ధనియాలు జీలకర్ర వేసి ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకుని ఇలా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అదే మిక్సీ జార్లో టమాటా కూడా వేసుకుని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. నేను 2 టమాటాలు వేస్తున్నాను అనమాట, మీడియం సైజు. అలాగే చింతపండు రసం కూడా ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి.
వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఈ ఫిష్ మసాలాని ఇందులో వేసేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం టమాటా ప్యూరీని కూడా వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేయాలన్నమాట. మసాలా నుంచి ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేయాలండి. చూసారా? ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం అనేది వేసుకుందాం. ఆల్రెడీ ఒక స్పూను నేను వేసాను కాబట్టి, ముందుగా చేపల్లో పట్టించాం కదా, అందుకని ఒక స్పూన్ కారం వేసి ఉప్పు పసుపు వేసి కలుపుతున్నానండి. మాది కారం చాలా ఎక్కువగా ఉంటుంది, అందుకని చూసుకుని వేసుకుంటూ ఉంటాను అనమాట. మీరు కూడా ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవారు తక్కువ వేసుకోండి. స్పైసీ కోసం చేపలన్నీ తీసుకుని ఇందులో పెట్టేయాలి ఈ మసాలాలో. ఇప్పుడు చేపల పులుసు ఇలా వేసేసుకోవాలండి. ఈ పులుసు కూడా ముక్కతో పాటు ఉడికితేనే పులుసు కూడా బాగుంటుందండి. పులుసుతో పాటు ముక్క ఉడికితేనే బాగుంటుందండి. పులుసు కూడా మరిగి చేపలకు బాగా పడుతుంది అనమాట. ఇంకా కొంచెం నీళ్లు వేసుకోవాలండి. కొంచెం ముక్కలు మునిగేంత వరకు మనకి నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫస్ట్లోనే కలపాలి, తర్వాత తర్వాత విడిపోతాయండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే 2 మినిట్స్ ఉడకనివ్వాలండి. హై ఫ్లేమ్లోనే ఉంచి కూర అనేది 2 మినిట్స్ ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత ఒక స్పూను మెంతిపొడి వేసానండి. మెంతిపొడి వేసిన తర్వాత అలాగే కాసేపు మళ్ళీ ఉడకనివ్వాలన్నమాట. ఒక క్లాత్ తీసుకుని ఇలా నెమ్మదిగా మెదపాలండి చేపల కూర అనేది, చేపలు విడిపోకుండా. అలాగే లాస్ట్లో ఫైనల్గా ఒక స్పూన్ షుగర్ వేయాలండి. షుగర్ వేసిన తర్వాత 1 మినిట్ హై ఫ్లేమ్లోనే ఉడికిన తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఒకసారి కలిపి కొత్తిమీర వేసుకోవాలి ఫైనల్గా. ఇప్పుడు మూత పెట్టకుండానే ఉడకనివ్వాలండి పులుసు అనేది. చూడండి ఇంకా కొంచెం చిక్కబడాలి, దగ్గర రావాలన్నమాట పులుసు అనేది. చూసారా? షుగర్ ఎందుకు వేసాను అంటారా? అది పాతకాలంలో అలా వేసేవారండి. పులుపుకి కొంచెం షుగర్ యాడ్ చేస్తే మంచి కమ్మదనం అనేది వస్తుందన్నమాట. అందుకని చెప్పి అలా వేసేవారు మా అమ్మమ్మ గారు వాళ్ళును. అదే నేను మాకు అప్పుడు చిన్నప్పుడు చాలా టేస్ట్గా అనిపించింది. ఇప్పుడు ఎంత బాగా చేసినా ఆ టేస్ట్ రావట్లేదండి కర్రీస్. ఇవి కొన్ని కొన్ని ట్రిక్స్ ఫాలో అవుతే మన కూరలు కూడా బాగుంటాయి అనేది నాకు అర్థమైందండి.
చూడండి, కూర అనేది రెడీ అయిపోయింది. పులుసు కూడా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. షుగర్ అనేది యాడ్ చేయడం వల్ల కూరకు టేస్ట్ వస్తుంది, కానీ అది ఎంత యాడ్ చేయాలో ఎంత వేయకూడదనేది తెలియకపోతే మాత్రం కూర మొత్తం పాడైపోతుందండి. అది చూసి జాగ్రత్తగా మీ టేస్ట్ ఏ రకంగా ఉంటుందో దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఒకవేళ వెయ్యకపోయినా కూడా బాగుంటుందండి పులుసు అనేది, మనం చేసే విధానంలో కూడా ఉంటుంది కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను పాత రెసిపీలో కూడా చాలా వాటిలో వేసి చూపించాను మీకు. కొంతమంది ట్రై చేశానని కూడా చెప్పారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.